Welcome back to my mini vlog. అందరికీ Happy new year అండి. అందరూ Happy new year ఎలా జరుపుకున్నారు ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు కూడా మీరు విష్ చేయండి Happy new year అనేసి, ఎందుకంటే మీరు నాకు రిప్లై ఇచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇంకా 31st రోజు నైట్ ఇంకా షాప్ దగ్గర మొత్తం క్లీన్ చేసి, బయట మా కోడలు నేను మొత్తం క్లీన్ చేసి మంచిగా ముగ్గులు వేసుకొని ఇంటికి వచ్చేసరికల్లా 11:30 అయ్యింది. ఇంకా 11:30 అయితే మా చిన్నోడు మా అల్లుడు కలిసి మంచిగా కేక్ తెచ్చిరనమాట. ఇంకా చిన్నపిల్లల ఫెస్టివల్ ఉంది లేదు అనేది తెలియదు కదా, ఇంకా వాళ్ళు కట్ చేయొద్దురా మనము అన్నా కూడా వినలేదనమాట మా చిన్నోడు. ఇంకా అందుకే మా కోడలతో కట్ చేయించిన నేను. ఇంకా ఒక్కొక్కరికి తినిపించుకుంటూ వస్తున్నాం, వాళ్ళు మాకు తినిపించారు. ఇంకా ఈ ఇయర్ మొత్తం కొంచెం బాగుండాలి అందరికీ, ఎందుకంటే 2025 అనేది చాలా చాలా ఘోరాలు జరిగిపోయినాయి కదా, అందుకనేసి ఇంకా ఈ ఇయర్ అయినా సరే మంచిగా సక్సెస్ఫుల్గా సాగాలి అందరికీ. ఇక్కడ నేను మొత్తం ఒక్కొక్కరికి కేక్ పెట్టినా, నాకు అందరు పెట్టేసారు. ఇంకా లాస్ట్లో ఫైనల్గా కేక్ తెచ్చిన అతన్నే తినకుండా పడుకుంటే ఎట్లా, మాకంటే ముందే వచ్చి పడుకుండనమాట. ఇంకా మేము కేక్ అన్న తినబెడదామని మా చిన్నవాడు చూసిండు, చూస్తే అస్సలు లేవట్లేడు. ఇంకా నిద్రలో ఉండి తినను అంటే తినను అంటుండు. ఇంకా ఫైనల్గా మా చిన్నవాడే తిన్నాడు. ఇంకా ఆ రోజైతే ఆఫ్టర్నూన్, ఇంకా మార్నింగ్ అయితే దోశ వేసుకొని తిన్నాము. ఇంకా ఆఫ్టర్నూన్ చికెన్ బిర్యానీ ప్లస్ ఇంకా ఈరోజు థర్స్డే కదా, అమ్ములు వాళ్ళు తిన్నారనమాట. అమ్ములు చిన్ను వాళ్ళకేమో పన్నీర్ బిర్యానీ చేసిన. ఇంకా పన్నీర్ బిర్యానీస్ చేయడం నా వంతు అయితే, పెట్టడం మాత్రం మా ఆయన వంతే. ఎందుకంటే నాకు అది కలిపి మళ్ళీ పెట్టడం రాదు, ప్రాసెస్ మొత్తం అయితే చేస్తా. ఫైనల్గా అయితే తను పెడితేనే సాటిస్ఫాక్షన్ అనమాట మా ఇంట్లో అందరికీ. ఇంకా మా కోడలు, మా అల్లుడు ప్లస్ మా పిల్లలు, మా ఆయన అందరం కలిసి ఆఫ్టర్నూన్ టైంలో ఒక గంట సేపు షాప్ బంద్ చేసైనా సరే ప్రశాంతంగా కూర్చొని తినాలని ఫిక్స్ అయినామన్నమాట. ఇంకా అందరం అయితే ఇక్కడ తింటున్నాము. ఇంకా నేను వంట చేసే లోపల ఈ మూడు కోతులు కలిసి ఇంకా టెంపుల్కి వెళ్ళేసి వచ్చారనమాట.